రాష్ట్రంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి కనీసం ఒక్క రోజైనా ఈ ఆకృత్యాలు, అఘాయిత్యాలు, హత్యలు, ఈ దౌర్జన్యాలు, ఈ నీచత్వం గురించి ఒక్క రోజైనా కాదు సగం రోజైనా గ్యాప్ దొరుకుతుందేమో మాట్లాడకుండా ఉందాం అంటే అసలు దొరకట్లేదు. ఎన్ని ఘోరాలు, ఎన్ని ఘోరాలు. అసలు ఎందుకో రోడ్డు మీద రాత్రి ఆయన అంత దారుణంగా దారుణ దారుణంగా చెయ్యి కూడా తెగిపోయే విధంగా, ఇది ఎగిరిపోయే విధంగా నరికితే అసలు ఎందుకో డైజెస్ట్ అవ్వడం లేదు. ఐదు నెలల పాపను, ఉయ్యాల్లో ఉన్న పాపను చేతుల్లోకి తీసుకొని అఘాయిత్యం చేస్తే ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు ఎంత దారుణం, ఎంత దారుణం, ఇంత సైకోయిజం, ఒక మనిషి మీద ఇంత ఇంత ద్వేషం. అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది, పోలీసులు ఏం చేస్తున్నారు, ఇంత జరుగుతూ ఉంటే సీరియస్నెస్ లేదా అంటే చాలామంది అంటూ ఉన్నారు, మీరెందుకు ప్రభుత్వాలను విమర్శిస్తున్నారు, పోలీసులను విమర్శిస్తున్నారు, ప్రజలు నచ్చే ఓట్లు వేశారు కదా, ప్రజలు నచ్చే ఓట్లు వేశారు కదా. అరే చంద్రబాబు నాయుడు గారైనా, నారా లోకేష్ గారైనా, పవన్ కళ్యాణ్ గారు అయినా ఎన్నిసార్లు చెప్పారు ఓపెన్గానే, ఒక్కొక్కరిని ఉరికి తెచ్చి కొడతాం, పిసి పిసికి చంపేస్తాం, కంట్రాక్టర్ల మీద ఊరేగిస్తాం, ఇళ్లలో తీసుకొని వచ్చి లాగి కొడతామని. వాళ్ళు ఒక వాళ్ళు యూత్కి ఇన్స్పిరేషన్ అబ్బా, అదే కావాలి యూత్కు, జనానికి కూడా. నీలాంటి పిచ్చోడు మారకుండా ఉంటే నీ కర్మ, కానీ ప్రజలు ఎప్పుడో మారిపోయారు. అట్లా నరికి చంపుతూ ఉంటే ప్రజలకు హ్యాపీ అబ్బా అని చెప్పి అంటూ ఉన్నారు. ఇంత దుర్మార్గంగా ఉంటారని చెప్పి నేను అనుకోను, కానీ మరి ఏంటి వాళ్ళు ఒక ఇన్స్పిరేషన్ అబ్బా అని చెప్పి నాకు కొన్ని వీడియోలు కూడా పంపించారు అబ్బా. అది వేరే ఛానల్ది వీడియో ఎక్కడ చూపెడదు, కానీ ఒకవేళ ఒకవేళ ఆడియో వినండి. పబ్లిక్గా కుమ్మేస్తాం. అర్థమైందా? పవన్ పవన్ కళ్యాణ్ ఏమంటున్నారు? నా కొడకల్లారా ఇళ్లలో నుంచి లాక్కొచ్చి కొడతాం నా కొడకల్లారా, అధికారం రాగానే ఒక్కొక్క నా కొడుకును రోడ్డు మీద నిలబెట్టి తంతాం నా కొడకల్లారా, ఒక్కొక్కరిని పీస పీక పిసికి కొట్టి కొట్టి చంపేస్తాం నా కొడకల్లారా, రాడ్డులా హాకీ స్టిక్కులా తేల్చుకోండి నా కొడకల్లారా, దేంతో కొట్టాలా మిమ్మల్ని. ఒక పార్టీకి అధ్యక్షుడు ఇంత సెలబ్రిటీ అనబడే వ్యక్తి మాట్లాడిన మాటలు ఆయన అప్పుడు మాట్లాడాడు, ఇప్పుడు నిజమవుతున్నాయి. వినండి ఇంకోసారి.
అయిపోయా. ఇంత దారుణంగా ఇంత విద్వేషాన్ని ఆయన ప్రదర్శిస్తూ ఉంటే జనం జేజేలు కొడుతులే. మరి నిజంగానే ఇన్స్పిరేషన్. కానీ అంత గొప్ప ఇన్స్పిరేషన్ని నాలాంటి పిచ్చోడు, నాలాంటి మూర్ఖుడు, నా నా వల్ల కాదులేండి. కానీ అట్లాంటి అట్లాంటి వాళ్ళకు, అట్లాంటి వ్యాఖ్యలకు, ఇట్లాంటి ఇట్లా ఇంకా వద్దురా బాబు. నిజంగా ఇట్లాంటి వాళ్ళ గురించి మనం మరి నిజంగానే ఒక యూత్ ఇన్స్పిరేషన్. మరి జనాలు సంతోషపడుతున్నారా రోడ్ల మీద నరుకుతూ ఉంటే? ఐదు నెలల పాప మీద అత్యాచారం చేస్తుంటే జనాలు నిజంగానే సంతోషపడుతున్నారా? ఏమో సంతోషపడబడుతున్నారేమో, నాకైతే అర్థం కావట్లేదు. ఇంత అకృత్యాలు, ఇంత దారుణాలు. ఆయన ఇంతకు ముందే చెప్పాడు, రోడ్ల మీద లాక్కొని వచ్చి కొడతాం చంపుతామని. ఆయన మాట్లాడిన మాటలే అవన్నీ. మరి అదే జరుగుతుంది. మరి నిజంగానే అవన్నీ ప్రజలు విన్నారు కదా, అవన్నీ మాట్లాడినప్పుడు క్లాప్స్ కొట్టారు కదా. మరి ఆ క్లాప్స్ కొట్టిన సైకోలే చేస్తున్నారేమో ఇప్పుడు. ఆ సైకోయిజమే జనానికి ఇష్టమేమో. మరి నాలాంటి వాడు ఏం మొత్తుకుంటే ఏం ప్రయోజనం? నాలాంటి వాడు ఏం మొత్తుకుంటే ఏం ప్రయోజనం? బా, ఎంత దారుణమైన సిస్టంలో ఉన్నామయ్యా మనం, ఎంత దారుణమైన సమాజంలో ఉన్నాం. ఒక నాయకుడు అనబడాడు, అతను పీక బిసికి చంపేస్తాం నా కొడకల్లారా, ఒక్కొక్కరి ఇంట్లో పెట్టి లాక్కొని వచ్చి చంపుతాం నా కొడకల్లారా, రోడ్ల మీద కూర్చోబెట్టి పీక బిసికేస్తాం, రాడ్లతో చంపాలా, హాకీ స్టిక్కులతో కొట్టాలా, దేంతో తేల్చుకోనరా మీరు అని చెప్పి అంటూ ఉంటే తప్పట్లు కొట్టినారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే జరుగుతుంది. ఆ నాయకులు అనబడే వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. బా, ఎంత దారుణం చేసేసారయ్యా నిజంగా.